2025 ఫిబ్రవరి నెల తులారాశి వారి రాశి ఫలితాలు. తులారాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో జరగబోయేది ఇదే. దేవుడి నిర్ణయం, దీని నుండి తప్పించుకోవటం ఎవ్వరి వల్ల కూడా కాదు. ఫిబ్రవరి నెలలో తులారాశి వారికి ఏం జరుగుతుందో, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎటువంటి పరిహారాలు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఫిబ్రవరి నెలలో తులారాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాము. ఈ ఫిబ్రవరి నెలలో వృషభ రాశిలో గురువు సంచారం చేస్తాడు. కుజుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. కేతువు కన్యారాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. రాహువు మీనరాశిలో ఉన్నాడు. అయితే మీనరాశిలో శుక్రుడు కూడా సంచారం చేస్తూ ఉన్నాడు. రాహు శుక్ర కలయిక ఈ నెలలో ఉంటుంది. శని కుంభరాశిలో ఉన్నాడు. చంద్రుడు కూడా కుంభరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నాడు. శని చంద్రుడు కుంభరాశిలో నెల ప్రారంభం నుండి సంచారం చేస్తారు. ఇక రవిగ్రహం ఈ నెల 12న కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. అలాగే బుధుడు కూడా ఈ నెల 11న కుంభరాశిలోనికి ప్రవేశించి ఆ తర్వాత నెల చివరిలో అనగా ఫిబ్రవరి 27న మీనంలోనికి వెళ్తాడు. ఈ నెల కుంభరాశిలో శని, చంద్ర, బుధ, రవి గ్రహాలు ఉండబోతూ ఉన్నాయి. కుజుడు ఈ నెల 24న వక్రత్యాగం చేస్తాడు. ఇప్పటి వరకు కుజుడు వక్రించి సంచారం చేస్తాడు. కానీ 24 నుండి సవ్యదిశలో మిథున రాశిలో సంచారం చేస్తాడు. గురువు మాత్రం వృషభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ జనవరి నెల ఎలా ఉంటుందో, ఏ పనులకు ఈ నెల కలిసి వస్తుందో, ఏ పనులకు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. చిత్త 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు మరియు విశాఖ 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ కూడా తులారాశిలో జన్మించిన వారవుతారు. తులారాశిలో జన్మించిన వారిలో దాన ధర్మాలు చేయాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా సున్నితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలరు. ఎవరైనా తగువులాడి వీరి దగ్గరకు తీర్పు కోసం వెళ్తే వారికి న్యాయం చేస్తారు అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. అలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు.
తులారాశి వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. తులారాశి వారు అలంకార ప్రియులు. తులారాశికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం అవుతుంది. అంటే తులారాశిలో జన్మించిన వారు ఎక్కువగా ప్రేమ వివాహం చేసుకుంటారని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు. ఈ ఫిబ్రవరి నెలలో తులారాశి వారు ఆరోగ్యంపై బాగా శ్రద్ధ తీసుకోవాలి. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దవారు అందరూ కూడా ఆరోగ్యంపై బాగా శ్రద్ధ తీసుకోవాలి. అనవసరమైన ఆలోచనల వల్ల మనసు పాడు చేసుకోకండి. ఈ నెల మీకు చాలా వరకు అనుకూలంగా ఉంది. అయినప్పటికీ మీరు ఆందోళన చెందుతారు. అతి ఆలోచనలు చేస్తారు. ఈ నెల మీరు ఏ విషయం గురించి అతిగా ఆలోచించకండి. ఇతరుల విషయాల గురించి పెద్దగా పట్టించుకోకండి. అలాగే మీకు నచ్చని ఆడవారితో జాగ్రత్తగా ఉండండి. తులారాశికి చెందిన ఆడ మరియు మగవారు ఈ నెల ఇతర ఆడవారి విషయంలో అతిగా జోక్యం చేసుకోకండి. బయట ఉన్న ఆడవారితో చాలా జాగ్రత్తగా ఉండండి. వడ్డీ వ్యాపారాలు చేసేవారు, ఫైనాన్స్ రంగంలో ఉన్న తులారాశి వ్యక్తులు ఈ నెల కొంచెం ముందు జాగ్రత్తను కలిగి ఉండాలి. ముఖ్యంగా ఆడవారికి వడ్డీలు ఇచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల అనవసరంగా గొడవలు జరుగుతూ ఉంటాయి. మీరు స్త్రీలను ఎంత గౌరవిస్తే అంత మంచిది. ఆడవారితో దురుసుగా ప్రవర్తించకండి. తులారాశి వారు ఈ నెల ఆరోగ్యంపై బాగా శ్రద్ధ పెట్టాలి. టైంకి తినండి, మంచి ఆహారం తీసుకోండి. ఈ నెలంతా మీకు ఆరోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాగే విద్యార్థులు ఈ నెల టైం టేబుల్ను నియమించుకోండి. పరీక్షలకు సిద్ధమయ్యేవారు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఇతరుల గురించి ఆలోచించి చదువును నిర్లక్ష్యం చేయకండి. దూర ప్రాంతాల్లో ఉండి చదువుకునేవారు కూడా బాగా కష్టపడాలి. విదేశాలలో జాబ్ సంపాదించాలని లక్ష్యాలు పెట్టుకున్న వారు బాగా శ్రమించాలి. మీ గోల్స్ను రీచ్ అవ్వడానికి ఎంత కష్టపడితే అంత మంచిది. తులారాశి వారికి ఈ నెల ఇంటి వాతావరణం, బయట వాతావరణం బాగుంటుంది. కోర్టు వ్యవహారాల్లో విజయాలు పొందుతారు. ప్రయాణాలు చేస్తారు. అయితే కొన్నిసార్లు మీరు ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. మీ తల్లిదండ్రులు, మీ జీవిత భాగస్వామి ఎక్కడికైనా వెళ్ళవద్దు అంటే వెళ్లకుండా ఉండండి. ఈ నెల మీరు బాగా డబ్బును వృధా చేస్తారు. అనవసరంగా ముందు వెనుక ఆలోచించకుండా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. మీకు అవసరం లేకపోయినా ఆన్లైన్ వంటి వాటిల్లో షాపింగ్ చేసి డబ్బును వృధా చేస్తారు. ఇప్పుడు సంపాదించిన డబ్బు ఇప్పుడే ఖర్చు అయిపోవాలనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మీరు చేసేది తప్పు అని ఇతరులు చెప్పినా మీరు వినరు. మీకు మంచి చెప్పి మిమ్మల్ని మంచి బాటలో నడిపించాలని అనుకున్న మీరు వారిని నిందిస్తూ ఉంటారు. మీకు స్వేచ్ఛను ఇవ్వటం లేదని అంటూ ఉంటారు. మంచి వారిని దూరం చేసుకుంటారు. తల్లిదండ్రుల దృష్టిలో, మిమ్మల్ని ప్రేమించే వారి దృష్టిలో మీరు ఒక మూర్ఖుడిగా ఉంటారు. మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది మీ చుట్టూ ఉన్న వారికి బాధను కలిగిస్తుంది.
ఈ నెల మీరు ఎంత మొండిగా ఉన్నా ఇతరుల గురించి ఆలోచించండి. తులారాశికి చెందిన స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా ఈ నెల తల్లికి ఎంతో కొంత సహాయం చేయండి. వారి ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. అలాగే పెళ్ళైన వారు మీ భర్త లేదా భార్యకు ఎంతో కొంత సహాయం చేయండి. బాధ్యతంతా వారిపై వదిలివేసి మీరు నిర్లక్ష్యంగా ఉంటే మీరు నష్టపోతూ ఉంటారు. మిమ్మల్ని ప్రేమించే వారిని దూరం చేసుకుంటే తర్వాత మీకు సపోర్ట్ చేయడానికి, ఎంకరేజ్ చేయడానికి ఎవరూ ఉండరు. మిత్రులతో గొడవలు జరుగుతాయి. కుటుంబంలో ఒత్తిడి కలిగించే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆలోచనలు పెరిగిపోతూ ఉంటాయి. మానసికంగా చిరాకును కలిగిస్తూ ఉంటాయి. మీరు వర్క్ చేసే చోట శ్రమకు తగ్గ గుర్తింపు లభించకపోవచ్చు. ఏ పని సరిగ్గా పూర్తవదు. ఇంటి నిర్మాణ పనులు ఆలస్యమవుతూ ఉంటాయి. కొన్ని వస్తువులు తిరిగి ఇచ్చేయటం లేదా వస్తువులు సరైనవి కాకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఈ నెల మీరు లోన్స్ వంటివి అస్సలు తీసుకోకండి. కట్టలేకపోతూ ఉంటారు. డబ్బు ఉన్నప్పటికీ కూడా లోన్స్ను క్లియర్ చేసుకోలేకపోతారు. ఇది చాలా ఇబ్బందులకు దారితీస్తుంది. ఇతరులకు అప్పు ఇవ్వటం కోసం మీరు ఇంకొకరి నుండి అప్పు తీసుకుని వేరే వారికి ఇస్తూ ఉంటారు. ఇతరులు మీకు ఇస్తామన్న డబ్బు ఇవ్వరు. ఆర్థిక విషయాల్లో నష్టాలు జరుగుతూ ఉంటాయి. అది ఏ రూపంలో అయినా అవ్వవచ్చు. కాబట్టి డబ్బు ఖర్చు చేసినా పొదుపు చేసినా మీరు జాగ్రత్తగా ఉండాలి. మధ్య వ్యక్తులను నమ్మి మాత్రం ఏ పని చేయకండి. సహజంగా తులారాశి వ్యక్తులపై నరఘోష ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అది ఈ నెల మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. ఇరుగు పొరుగు వారితో చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. మాట పట్టింపుల వల్ల సమస్యలు వస్తాయి. మీరు ఒక ఉద్దేశంతో మాట్లాడితే అవతలి వారు మరొక ఉద్దేశంతో అర్థం చేసుకుంటారు. ఇలా ఏదో ఒక గొడవలు రావటం జరుగుతూ ఉంటుంది. ఓపికతో ఉండండి. ఆరోగ్యంపై, డబ్బుపై బాగా శ్రద్ధ వహించాలి. ఆహార నియమాలు పాటించాలి. ఏదైనా వస్తువు అమ్మినా కొన్నా వాటి వివరాలు పూర్తిగా తెలుసుకోండి. నెమ్మదిగా అన్నీ ఆలోచించి ఏదైనా కొనాలి. వ్యాపారంలో స్వల్పంగా నష్టాలు, ఊహించని ఖర్చులు వచ్చి పడతాయి. ఈ నెల మీరు ఒక్క పనినే రెండుసార్లు చేస్తారు. దీనివల్ల డబ్బు నష్టం జరుగుతుంది. కోర్టు కేసులో ఉన్నవారు ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ నెల చిన్న తప్పు చేసినా దానికి పెద్ద శిక్ష పడుతుంది. కొన్నిసార్లు మీరు భారీగా డబ్బును చెల్లించాల్సి ఉంటుంది. తాగి డ్రైవింగ్ చేయటము, ఒకరితో గొడవలు పడటం వల్ల పరువు నష్టంతో ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. కుటుంబంలో అందరితోనూ మాట పట్టింపులు, మనశ్శాంతి కరువవుతుంది. పిల్లలు కొందరితో గొడవలు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ సంతానాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. శారీరకంగా అధిక శ్రమను అనుభవిస్తారు. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకండి. ఈ నెల మీరు ఇతరులు తప్పు చేయటం చూస్తారు, కానీ దానిని ఇతరులకు చెప్పడానికి చాలా కష్టపడతారు. మీ రాశిలో శుక్రుడు రాహువుతో కలిసి 6వ ఇంటిలో ఉంటాడు. దీనివల్ల మీరు ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. వైద్యానికి బాగా డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. వృత్తిపరంగా ఈ నెల అనేక నష్టాలను, కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది.
నెల ప్రథమార్థంలో బుధ సూర్యులు నాలుగవ ఇంటిలో అప్పటి వరకు మీ ఇంటి వాతావరణం బాగుంటుంది. బుధ మరియు సూర్యగ్రహాలు ఎప్పుడైతే ఐదవ ఇంటిలోనికి ప్రవేశిస్తారో అప్పటి నుండి ఇంటి సమస్యలు పెరుగుతాయి. శని మీకు పనులను త్వరగా పూర్తి చేయడానికి ఒత్తిడిని కలిగిస్తూ ఉంటాడు. శుక్రుడు మీకు మంచి ఆరోగ్య స్థితిని కలిగించాలని అనుకున్న రాహువు మీకు ఆరోగ్య సమస్యలను కలిగిస్తాడు. ఈ నెల మీరు చాలా సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ నెల తులారాశి వారు సమస్యల నుండి బయటపడడానికి శివారాధన చేయాలి. శివ పంచాక్షరి నామాన్ని జపించాలి. ప్రతిరోజు విభూదిని ధరించాలి. సోమవారాలు శివాలయంలో లింగాభిషేకం చేయండి. గుడి బయట ఉన్న బిచ్చగాళ్లకు డబ్బు లేదా పండ్లను ఇవ్వండి. ఇలా చేస్తే నరదృష్టి ప్రభావం తగ్గుతుంది. దైవ కార్యాలలో పాలుపంచుకోవటం వల్ల మంచి జరుగుతుంది. మరి తులారాశికి చెందిన వారందరూ కూడా ఈ నెల ఈ పరిహారాలను చేసి సమస్యలను ధైర్యంగా ఎదిరించండి. అలాగే ఇతరులు చెప్పే మాటలను వినండి. ఇంటిలోని వారి మాటలను అస్సలు నిర్లక్ష్యం చేయకండి. తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 2, 4, 11, 13, 18, 23. ప్రతికూలంగా ఉన్న తేదీలు 1, 7, 9, 16, 21, 25, 27. ఇవి తులారాశి వారి ఫిబ్రవరి నెల రాశి ఫలితాలు.